లైన్ గా వెళ్ళాలి. వెలిగేటటువంటి ఆ జ్యోతిని క్రీడా ఆధ్వర్యంలో మరి అందరి మనసులో
రన్నింగ్ చేయకు, పిల్లలు చాలా దూరం.
ఒక్కొక్కరు ఒక్క ఆటలో ప్రావీణ్యం సంపాదించి జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా జరుపుతున్నటువంటి ఈ రన్, ఒలింపిక్స్ డే రన్ కార్యక్రమం.
యశ్వంత్.
గారికి చంద్రశేఖర్ గారికి, ఒలింపిక్ జిల్లా వైస్ ప్రెసిడెంట్, యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు
జాయిదానా, జాయిదానా.
కండువా రన్ను ఒలింపిక్ గేమ్స్ లో పాల్గొనడానికి.
తర్వాత అందరు పీటీలకు, ఎందుకంటే ఈ స్థాయిలో తీసుకొచ్చి పిల్లలను తీసుకొచ్చి, కానీ మేము వచ్చి పోయినప్పుడే స్కూల్లో మాట్లాడేటప్పుడు చెప్పినాము, ఇటు ఇట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్పి. దాంతోపాటు మాకు మొదటిసారి ఫస్ట్ ఎంఈఓ అని నేను పర్సనల్గా.
తీసినా.